హాయ్ అండి, నమస్తే, welcome to our channel. ఈరోజు మన టేస్టీ రెసిపీ వచ్చి టమాటా నిలువ పచ్చడి తయారీ విధానం చూపించబోతున్నానండి. ఈ పచ్చడికి ఎండతో పనిలేకుండా ఈరోజైతే టమాటా పచ్చడి తయారీ విధానం చూసేద్దాము. అలానే నేను ఇక్కడ 1 కేజీ టమాటా పచ్చడి అయితే చేస్తున్నాను. ఇక్కడ బాగా పండిన టమాటాలు నేను ఇక్కడ కేజీ అయితే తీసుకొని ఫస్ట్ వాటర్లో వేసేసుకొని శుభ్రంగా కడిగి తర్వాత పొడిగుడ్డతో తుడిచి, ఇక్కడ ముచ్చుకులు ఉంటాయి కదా, ఈ ముచ్చుకుల్ని కొయ్యొద్దు, మనం కడిగిన తర్వాత కోసుకోవాలి. ఇక్కడ గుడ్డ పైన నేను అన్నీ కూడా ఆరబెట్టేసి పొడిగుడ్డతో శుభ్రంగా అయితే తడి లేకుండా తుడిచేసుకోండి. ఒకవేళ ఎక్కడైనా తడి ఉంటే మళ్ళీ పచ్చడి పాడవుతుంది, అందుకని తడి లేకుండా బాగా ఫ్యాన్ గాలికి ఒక అరగంట సేపు ఆరనివ్వండి. తుడిచేసిన తర్వాత కట్ చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, మరీ పండిపోలేదు, అలా అని మరీ పచ్చిగా కూడా లేవు, కొంచెం దోరగా ఉండే కాయలు అయితే తీసుకున్నాను. ఇక్కడ వచ్చేసి మధ్యలో ముచ్చుకు తీసేసి ఒక కాయని ఇక్కడ నేను 8 ముక్కలుగా అయితే చేస్తున్నాను. ఒక బద్ద 4 ముక్కలు, ఒక బద్ద 4 ముక్కలుగా ఇలా కట్ చేసేసుకోండి. నేను ఎలాగైతే చూపిస్తున్నానో అలా కట్ చేసేసుకొని ముక్కలన్నీ కూడా ఇక్కడ నేను కట్ చేసేసుకున్నాను. ఇలా కేజీ టమాటా ముక్కలు అయితే నేను కట్ చేసేసుకున్నాను కదా. ఇప్పుడు కేజీ టమాటా ముక్కలకి 100 గ్రాముల వరకు చింతపండు తీసుకున్నాను. ఈ చింతపండులో గింజలు అలానే ఉట్టులు ఉంటాయి కదా, ఉట్లు అంటారు కదా వీటిని, అవి అన్నీ తీసేసి క్లీన్ చేసుకోండి. ఈ లోపల ఉన్న వైట్ పొర కూడా తీసేసి క్లీన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకున్నాను. అందులో ఏమి ఆయిల్ వేయొద్దు, ఆయిల్ లేకుండానే టమాటా ముక్కలన్నీ కూడా అందులో వేసేసుకున్నాను. తర్వాత శుభ్రం చేసి పెట్టుకున్న చింతపండును కూడా టమాటా ముక్కల మీద పెట్టేశాను. ఇలా పెట్టేసుకున్న తర్వాత టమాటాలోంచి నీరు వచ్చి ఉడికిపోయేదాకా కొంచెం మూత పెట్టుకొని ఉడికించుకోండి. ఇక్కడ మూత పెట్టుకొని ఒక 5 నుంచి 15 నిమిషాల పాటు మూత అయితే పెట్టుకొని ఉడికించుకున్నాను. తర్వాత బాగా దగ్గరికి వస్తుంది కదా, మూత తీసుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండండి. ఈ స్టేజ్కి వచ్చినప్పుడు చూస్తున్నారు కదా, ఇక్కడ బాగా దగ్గరికి వచ్చింది. ఇంకా మూత పెట్టకుండా ఇలా నార్మల్గా మూత తీసేసుకొని ఇంకా మనకి కొంచెం దగ్గరికి అయ్యేంత వరకు ఉడికించుకోండి. చూస్తున్నారు కదా, ఇలా బాగా దగ్గరికి అయ్యేంత వరకు ఉడికిచ్చేసుకున్న తర్వాత ఇలా కలుపుతూ ఉడికించుకోండి, లేదంటే అడిగట్టేస్తుంది. ఇప్పుడు దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారబెట్టేసుకోండి. బాగా చల్లారిన తర్వాత ఇప్పుడు ఈ పేస్ట్ని మిక్సీ జార్లో సగం వేస్తున్నాను. ఇప్పుడు దీంట్లోకి ఇలా సగం వేసేసుకున్న తర్వాత 100 గ్రాముల వరకు ఉప్పు వేస్తున్నాను.
కిలో టమాటా ముక్కలకి 100 గ్రాములు ఉప్పు, అలానే 100 గ్రాములు కారం వేస్తున్నాను. ఉప్పు మీకు డౌట్గా ఉంటే కొంచెం తగ్గించి వేసుకోండి, మళ్ళీ కలిపిన తర్వాత మళ్ళీ వేసుకోవచ్చు. ఇప్పుడు ఒక స్పూన్ వరకు పసుపు వేసాను. తర్వాత ఆవపిండి 4 స్పూన్ల వరకు వేస్తున్నాను. తర్వాత మెంతిపిండి 2 స్పూన్లు, ఇక్కడ చూస్తున్నారు కదా, చిన్న స్పూన్లే తీసుకున్నాను నేను. తర్వాత కొన్ని వెల్లుల్లిపాయ రేకలు కొంచెం ఎక్కువనే వేసుకోండి, బాగుంటుంది ఫ్లేవరు. తర్వాత మిగిలిన పేస్ట్ ఉంది కదా, టమోటా చింతపండు పేస్టు, దాన్ని కూడా పైన వేసేస్తున్నాను. దినుసులు వేసిన తర్వాత ఇలా వేసేసుకున్న తర్వాత మిక్సీ పట్టేసుకోండి. బాగా చల్లారిన తర్వాతే పట్టుకోవాలి మిక్సీ. చూస్తున్నారు కదా, ఇలా మెత్తగా నేను పేస్ట్ లాగా అయితే చేసేసుకున్నాను. మీకు ఇలా మెత్తగా వద్దు, కొంచెం బరకగా కావాలంటే కొంచెం సేపే తిప్పండి. ఇక ఆయిల్ వచ్చేసి మన పల్లీల నూనె అయితే వేస్తున్నాను. పల్లీల నూనె కానీ పచ్చడి నువ్వుల నూనె ఉంటుంది అది కూడా వేసుకోవచ్చు. ఇక్కడ పావు కిలో కన్నా కొంచెం ఎక్కువ వేసాను. తర్వాత 2 స్పూన్ల శనగపప్పు, అలాగే 2 స్పూన్ల మినప్పప్పు, 1 స్పూన్ ఆవాలు, 1 స్పూన్ జీలకర్ర వేసేసుకున్న తర్వాత కొన్ని వెల్లుల్లిపాయ రేకలు కొద్దిగా ఎక్కువనే వేసుకోండి. ఇక్కడ నా దగ్గర కొన్ని ఉన్నాయి వేసాను, ఇంకా కొన్ని వేసుకున్నా మంచిదే, చేత కొట్టుకొని వేసుకోండి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఒక 5 ఎండుమిరపకాయలు వేసుకున్నాను, తుంచుకొని వేసుకోండి. తర్వాత వచ్చేసి ఒక గుప్పెడు వరకు కరివేపాకు వేసాను. వేసిన తర్వాత ఈ తాలింపు అంతా కూడా బాగా వేగిపోవాలి. అలా అని బాగా మాడిపోవద్దు, మనం దోరగా వేగితే సరిపోతుంది పప్పులన్నీ కూడా. చూస్తున్నారు కదా, పచ్చడికి పోపు అనేది బాగా వేగాలి. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ ఉంది కదా, టమాటా పచ్చడి ఈ పోపులో వేసేసుకొని స్టవ్ ఆపద్దు, ఆపకుండానే ఇది వేసేసి బాగా వేయించుకోవాలి. మంటని సిమ్లోనే ఉంచుకొని ఇలా 5 నుంచి 15 నిమిషాల పాటు వేయించుకోవాలి. ఎలా అంటే మనకి పచ్చడిలో నుంచి ఆయిల్ అంతా కూడా బయటకు వచ్చేసేయాలి. ఇందులో ఉన్న వాటర్ శాతం అంతా ఇంకిపోయి ఎంత వేగితే అంత బాగుంటుంది అనమాట పచ్చడి. మరి సరిగ్గా వేపకుండా తీసేస్తే పచ్చడి అనేది పచ్చి వాసనలాగా వస్తుంది. అందుకనేసి మనం బయటికి ఆయిల్ వచ్చేంత వరకు, చూస్తున్నారు కదా ఈ సైడ్లో ఎలా వస్తుంది ఆయిల్, అలా వచ్చేంత వరకు వేయించుకోండి. అప్పుడే టమాటా పచ్చడి చాలా బాగుంటుంది. ఈ టమాటా పచ్చడి ఇడ్లీలోకి, దోశలోకి, చపాతీల్లోకి, రైస్లోకి, అన్నిట్లోకి చాలా బాగుంటుంది. మనకేంటంటే 6 నెలల పాటు మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 6 నెలల వరకు ఉంటుంది. ఎప్పటికప్పుడు కొంచెం కొంచెం బయట పెట్టుకుంటూ ఉండండి. అలానే టమాటోలు బాగా చీప్గా దొరికినప్పుడు మాత్రమే పెట్టుకోండి. ఎక్కువ కాస్ట్ ఉన్నప్పుడు పెట్టుకుంటే మనకి ఎక్కువ ఖర్చు అనిపిస్తుంది కదా, అందుకని బాగా తక్కువ దొరికేటప్పుడు పెట్టుకోండి. ఇక్కడ చూస్తున్నారు కదా, పచ్చడి అంతా కూడా చల్లారిన తర్వాత నేను బాటిల్లోకి అయితే తీసేసుకుంటున్నాను. ఒక పెద్ద బాటిల్లో పెట్టేసి అదేమో ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను, కొంచెమేమో బయట ఉంచుతాను అనమాట. నేను ప్రతిసారి అయిపోయినప్పుడల్లా ఇలాగే పెట్టుకుంటూ ఉంటాను. మనం ఎంత ఆవకాయ పచ్చళ్ళు ఉన్నా కానీ ఇలాంటి టమాటా పచ్చడి కూడా ఉంటే బాగుంటుంది కదా టిఫిన్స్లోకి. ప్రతిసారి పల్లీల పచ్చడి అయితే ఏం చేస్తాం మనం, కొంచెం ఫ్యాట్ ఎక్కువ ఉన్న వాళ్ళు ఏంటంటే పల్లీలు పచ్చడి తినడానికి ఇష్టపడరు. అలాంటి వాళ్ళకి ఈ పచ్చడి చాలా బాగుంటుంది టిఫిన్స్లోకి. ఈ పచ్చడి ఏంటంటే పెరుగన్నంలో కూడా చాలా బాగుంటుంది. మనం ఒక్కొక్కసారి ఎప్పుడన్నా కర్రీ చేయలేని పరిస్థితులు ఏంటంటే కొంచెం పెరుగు తెచ్చుకొని ఇలాంటి పచ్చళ్ళు ఉన్నాయనుకో మనకి ఇంట్లోకి, కర్రీ వండకపోయినా కానీ ఇలా వేసుకొని తినేయచ్చు అనమాట. మనం ఎంత ఫుడ్ బయట ఆర్డర్ పెట్టుకున్నా కానీ మనం ఇంట్లో కొంచెం అన్నం వండుకొని ఇలాంటి పచ్చడి ఒకటి వేసుకొని తింటే అసలు ఆ టేస్టే వేరనమాట. ఎంత వేలు వేలు పెట్టి బయట ఫుడ్ ఆర్డర్ పెట్టుకుంటే అంత టేస్ట్ అనిపించవు అనమాట. అందుకనేసి నేను ఎప్పుడు ఏదో ఒక పచ్చడి ఉంటూనే ఉంటుంది మా ఇంట్లో. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోద్దు. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. Thanks for watching. Bye bye.